ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel klinkaaradevotional&vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటంటే 2024వ సంవత్సరం 2025వ సంవత్సరంలో వచ్చే dhanurmasam కోసం పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. dhanurmasam ప్రారంభ ముగింపు తేదీలు, అలాగే నెలగంట ఎప్పుడు పెడుతున్నారు, ఉత్తరాయణం, భోగి, గోదా కళ్యాణం, సంక్రాంతి పండుగ, ఇలా ధనుర్మాసానికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి, మీకు కంప్లీట్ గా డీటెయిల్స్ అందుతాయి.
మొదటిసారి క్లీంకార డివోషనల్ ఛానల్ ని చూసేవారు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోండి. దీని వలన రాబోయే ఆధ్యాత్మిక వీడియోలు, దేవాలయ సందర్శన వీడియోలు, మంచి బ్లాగ్స్ అన్ని కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
2024వ సంవత్సరం 2025వ సంవత్సరానికి సంబంధించి dhanurmasam vivaralu. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, ధను సంక్రమణం ప్రారంభం ఎప్పుడు అంటే 16వ తారీఖు డిసెంబర్ 2024 సోమవారం ఉదయం 6:57 సూర్యుడు వృశ్చిక రాశి నుండి ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. ధను సంక్రమణం ముగింపు ఎప్పుడు అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం, 14వ తారీఖు జనవరి 2025వ సంవత్సరం మంగళవారం మధ్యాహ్నం 2:45 సూర్యుడు ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనినే మకర సంక్రమణం అంటారు. 16వ తారీఖు డిసెంబర్ 2024 సోమవారం నుండి 13వ తారీఖు జనవరి 2025 సోమవారం భోగి పండుగ రోజున గోదా కళ్యాణం నిర్వహించడంతో పాటు dhanurmasam ముగుస్తుంది. 2024-2025 నెలగంట ఎప్పుడంటే 16వ తారీఖు డిసెంబర్ 2024 సోమవారం నుండి 13వ తారీఖు జనవరి 2025 సోమవారం వరకు నెలగంట ఉంటుంది. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం మకర సంక్రాంతి ఎప్పుడంటే 14వ తారీఖు జనవరి 2025 మంగళవారం. అసలు నెలగంట అంటే ఏమిటి? నెలగంట పెడుతూ ఉంటారు, నెలగంట dhanurmasam అని మనం అంటూ ఉంటాం కదా. అసలు నెలగంటలో ఏం చేయాలి, అసలు దాని విశిష్టత ఏమిటి అనేది ఒక మాటలో తెలుసుకుందాము. విష్ణు ఆలయాలలో ముఖ్యంగా సింహాద్రప్పన్న ఆలయంలో గంటను మ్రోగిస్తారు. ఇది సుప్రభాతం తరువాత మోగిస్తారు. ఈ గంటను మార్గశిర మాసంలో మ్రోగించిన రోజు నుండి నెలగంట మొదలు అని సూచన. ఈ నెలగంటనే dhanurmasam అని కూడా అంటారు. అంటే ఇక్కడ నుండే dhanurmasam మొదలు. ఇక్కడ నుండి భోగి వరకు కూడా స్వామివారి పూజలు అర్చనలు మనం తప్పక నిర్వహించాలి. ఈ రోజు నుండే మనం ఇంటి ముందు ముగ్గులు వేసి దానిలో నెలవంకలు వేస్తూ ఉంటాము.
dhanurmasam అనేది సౌరమానానికి సంబంధించిన మాసం. కానీ మనం చాంద్రమానాన్ని అనుసరిస్తాం కదా. చాంద్రమానానికి అనుసంధానంగా మనం ఈ ముగ్గులలో చంద్రవంకను వేస్తూ ఉంటాం. ఈ dhanurmasam అనేది సౌరమానం ప్రకారం దేవతలకు బ్రాహ్మీ ముహూర్త సమయం. ఈ సమయంలో మనం ఏ కోరిక కోరుకున్నా, ఏ వరం అడిగినా కూడా దేవతలు ఇట్టే ప్రసాదిస్తారు. ఇక dhanurmasam ప్రారంభమైన దగ్గర నుండి మనం కాత్యాయని వ్రతాన్ని నిర్వహిస్తాము. గోదాదేవి ప్రతినిత్యం కూడా మాలలు కట్టి శ్రీరంగనాథ స్వామికి అర్చించి ఈ ధనుర్మాసంలో ఈ కాత్యాయని వ్రతాన్ని ఆచరించి పాసురాలని రచించి ఆ స్వామి సన్నిధికి చేరుకున్న అద్భుతమైన మహాపుణ్యప్రదమైన మాసమే ఈ dhanurmasam. ధనుర్మాసంలో గొబ్బిళ్ళు ఎందుకు పెడతారు అనేది కూడా చాలా మందికి తెలియదు. ధనుర్మాసంలో గొబ్బిళ్ళు ఎందుకు పెడతారు అనేది తెలుసుకుందాం. ఈ నెల రోజులు కూడా ఇంటి ముందు రంగురంగుల రంగవల్లులను దిద్ది దానిలో గొబ్బిళ్లను ఉంచి కన్నెపిల్లలందరూ కూడా ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తారు. ఎవరైతే ఇలా చేస్తారో వారు కోరుకున్న భర్త తప్పనిసరిగా లభిస్తారు. ఈ విధి విధానాలు అన్నీ కూడా ధనుర్మాసంలో ఆఖరి రోజు అయిన భోగి రోజున గోదాదేవి రంగనాథ స్వామి కళ్యాణం నిర్వహించినంత వరకు కూడా చేస్తూనే ఉంటారు. గోదాదేవి రంగనాథ స్వామి కళ్యాణం నిర్వహించిన తరువాత పూర్తవుతుంది. అంతేకాదు, తిరుమలలో ఈ dhanurmasam మొదలు అయిన రోజు నుండి సుప్రభాతం బదులుగా తిరుపావైని పఠిస్తారు. ధనుర్మాసంలో శుభకార్యాలు చెయ్యవచ్చా లేదా అనేది చాలా మందికి అనుమానం ఉంటుంది. సౌరమానం ప్రకారం సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశిలోకి మారేప్పుడు సూర్య సంక్రమణం అనేది జరుగుతుంది. సూర్యుడు వృశ్చిక రాశి నుండి ధనస్సు రాశిలోకి మారే ఈ 30 రోజులు మనం dhanurmasam అని చెబుతాము. ఈ మాసంలో సూర్యుడు ధనుస్సు రాశిలో ఉంటారు. ఆయన గమనం చాలా మందంగా ఉంటుంది. అలాగే బృహస్పతి ప్రభావం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ధనస్సు రాశికి అధిపతి బృహస్పతి. బృహస్పతి తన సొంత రాశిలోకి ప్రవేశించడం ఆ వ్యక్తికి అంత మంచిది కాదు. ఇది జరగడం వల్లే సూర్యుడు బలహీన పడతాడు, సూర్యుడి ప్రభావం వికటిస్తుంది. అలానే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు ప్రతినిత్యం ఎక్కడ ఆగకుండా 7 గుర్రాలతోటి వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. కానీ ధనస్సు రాశిలోకి వచ్చేసరికి ఆ గుర్రాల శక్తి క్షీణించిపోతుంది. అలసిపోయిన గుర్రాలను నీరు తాగించుటకు చెరువు వద్దకు తీసుకువెళ్లి అక్కడ గుర్రాలను వదిలేసి బదులుగా గాడిదలను కట్టుకొని గమనానికి కొనసాగుతారు. ఇంత బరువైన ఆ రథాన్ని మొయ్యలేక ఆ గాడిదలు నెమ్మదిగా ప్రయాణిస్తాయి. అంతేకాదు, మకర సంక్రాంతి రోజు నుండి సూర్యుడి గమనం మారుతుంది. మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల మకర రాశి వారిపైన శని ప్రభావం ఎక్కువగా ఉండవచ్చు. మకర రాశి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా శని ప్రభావం ఎక్కువగా ఉండవచ్చు. ఈ కారణాల వల్లే ధనుర్మాసంలో ఎటువంటి శుభకార్యాలు చెయ్యకూడదని అంటారు. ముఖ్యంగా వివాహాలు, గృహ ప్రవేశాలు, నూతన వస్తు వాహనాలు, భూమి కొనుగోలు ఇలాంటివి చెయ్యకూడదని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అయితే dhanurmasam ఎప్పుడు మొదలవుతుంది, ధనుర్మాసంలో మనం నెలగంట అనే దానికోసం, అలాగే ఎందుకు శుభకార్యాలు చెయ్యకూడదు అనే దానికోసం, ఈ రోజున మనం గొబ్బిళ్లను ఎందుకు పెడతాము అనే దానికోసం ప్రతిదీ కూడా నాకు తెలిసినంత వరకు మీకు ఈ వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఎవరికైనా సరే ఉపయోగపడుతుంది, తెలియని వాళ్ళకి తెలుస్తుంది అనే ఉద్దేశంతోనే ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మరొక మంచి ఇన్ఫర్మేషన్ తో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.